అతి ప్రచారమే ఆయన కుంపముంచిందా, లేక భావజాలమే ప్రతిబంధకంగా మారిందా? కాళేశ్వర ప్రాజెక్టుపై ఆయన చేసిన వ్యాఖ్యలు పార్టీ పెద్దలకు రుచించలేదా? ఫలితంగా పార్టీ పెద్దలు ఆయనపై పెట్టుకున్న ఆశలను వమ్ము చేశారా? అందుకే అధ్యక్ష పదవికి అడుగు దూరంలో నిలిచిపోయారా? ఇదంతా ఈటెల చీఫ్ పగ్గాలు రాకపోవడంపై జరుగుతున్న చర్చ. ఈటెలకు రథసారథి బాధ్యతలు రాకుండా అడ్డుకున్న ఆసక్తి ఏంటి? ప్రస్తుతం ఆయన ముందున్న గమ్యమేంటి? ఆయన మదిలో ఏముంది? Watch the story.
Telangana B J P chief ఎంపిక ఎక్కువ శాతం మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. క్యాడర్ కూడా ఊహించని విధంగా అనూహ్య నిర్ణయం తీసుకుంది హైకమాండ్. అప్పటి వరకు ప్రధానంగా రేసులో వినిపించిన నేతలను కాదని పార్టీ సీనియర్ నేత అయిన రామచంద్రరావుకు పగ్గాలు అప్పగించింది. ఏండ్ల నుంచి పార్టీకి అంకిత భావంతో విధేయుడిగా పనిచేస్తున్న వకీల్ సాబ్కు అవకాశం కల్పించింది. అయితే కమల సారథి ఎన్నిక తర్వాత ఇటు బీజేపీ క్యాడర్లో అటు పొలిటికల్ సర్కిల్లో ప్రధానంగా జరిగిన చర్చ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు ఎందుకు పదవి దక్కలేదనే. ఎంతో కాలంగా ఈటెల బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడవుతారని ప్రచారం సాగింది. కానీ చివరికి అవకాశం చేజారిపోయింది. దీనికి కారణం ఎవరు, ఎందుకిలా జరిగింది అనేది ఇప్పుడు అందరిలో రేగుతున్న ఉత్కంఠ. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ని తప్పించిన తర్వాత ఈటెలనే రాష్ట్ర రథసారథి అవుతారని బలంగా వినిపించింది. అప్పటి కేసీఆర్ గవర్నమెంట్ బలం, బలహీనతల గురించి అన్నీ తెలిసిన నేతగా బలంగా పోరాడతారని ఈటెలకు ఛాన్స్ వస్తుందని అనుకున్నారు. కానీ వివాదరహితుడిగా పేరున్న కిషన్ రెడ్డికి మరోసారి బాధ్యతలప్పగించి అనూహ్య నిర్ణయం తీసుకుంది అధిష్టానం. కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు వెళ్లింది టీబీజేపీ. మూడోసారి కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి రావడంతో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అయ్యారు. దీంతో ఆయన పూర్తి స్థాయిలో టైం కేటాయించలేకపోతున్నారని, త్వరలోనే అధ్యక్ష ఎన్నిక ఉంటుందని ఏడాది కాలంగా ప్రచారం జరుగుతూనే వచ్చింది. అయితే చీఫ్ పదవికి పార్టీ నేతల మధ్య తీవ్ర పోటీ నెలకొనడంతో ఎంపిక ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ వచ్చింది కమలదళం. ఈటెల పేరు ఖరారైందని ఇక ప్రకటించడమే తరువాయి అన్నట్టుగా జోరుగా ప్రచారం సాగింది. ఈటెల కూడా రాష్ట్రంలో ప్రజా సమస్యలపై దూకుడుగా వెళ్లారు. కాంగ్రెస్తో ఢీ అంటే ఢీ అన్నారు. ఉద్యమ నేతగా, బీసీ సామాజిక వర్గానికి చెందిన లీడర్గా ఈటెలకు రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక స్థానం ఉంది. రాష్ట్ర పరిస్థితులు, ప్రజా సమస్యలపై పూర్తి అవగాహన ఉండటం, రెండు టర్ములు మంత్రిగా చేసిన అనుభవం కూడా ఉంది. హుజూరాబాద్ బైపోల్లో గెలిచి సంచలనం సృష్టించిన ఈటెల అసెంబ్లీ ఎన్నికలకొచ్చేసరికి హుజూరాబాద్, గజ్వేల్లో రెండు స్థానాల్లోనూ ఓడిపోయారు. తిరిగి లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచారు. నాటి నుంచి కాంగ్రెస్ సర్కార్పై దూకుడు పెంచారు. పార్టీలో తనకు ప్రత్యేక గుర్తింపు కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఒకవైపు ప్రజా సమస్యలపై స్పందిస్తూనే అధికార పార్టీపై అవకాశం వచ్చిన ప్రతిసారీ ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. హైడ్రా విషయంలో తొలిసారిగా ప్రభుత్వ చర్యలపై ఎదురుదాడి చేశారు. కానీ kaleswaram project విషయంలో పార్టీ స్టాండ్పై నిలబడలేదు అనే కామెంట్స్ వినిపించాయి. కొందరు బీజేపీ నేతలు సమర్థించుకున్న పార్టీలో మాత్రం ఆయన తీరుపై పెద్ద చర్చ జరిగిందని సమాచారం.
ప్రస్తుతం తెలంగాణలో బీసీ నినాదం బలంగా వినిపిస్తోంది. బీజేపీ సైతం బీసీ వాదాన్ని భుజానికెత్తుకుంది. దీంతో ఈసారి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలకే ఇస్తారనే ప్రచారం జోరందుకుంది. పార్టీలో బీసీలుగా ఈటెల, ధర్మపురి, బండి సంజయ్, లక్ష్మణ్లు ఉన్నారు. వీరిలో ఈటెల పేరు ప్రధానంగా వినిపించింది. కానీ అనుకున్నదొకటి, జరిగింది మాత్రం మరోటి. చివరి క్షణం వరకు ఆయన పేరు వినపడి ఆఖరి నిమిషంలో రామచంద్రరావు పేరు ప్రకటించడంతో పార్టీ నేతలు, కార్యకర్తలు ఒక్కసారిగా అవాక్కయ్యారని చెప్పొచ్చు. eatala rajendar నిరంతరం ప్రజల మధ్య ఉంటూ పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తూ మోడీ, అమిత్ షాల నుంచి మార్కులు కొట్టేసే ప్రయత్నం చేశారు. కానీ పార్టీలో బండి సంజయ్, ఈటెల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోందని ఇంటా బయటా బాగా ప్రచారం జరగటం ఈటెలకు అవకాశాలను దూరం చేసిందనే టాక్ వినిపిస్తోంది. దానికి తోడు కొత్త పాత అనే తారతమ్య భేదాలు పార్టీలో ఆయనకు కాస్త ఇబ్బందికరంగా మారాయనే చెప్పొచ్చు. ఈటెల భావజాలమే ఆయనకు చీఫ్ పదవి రాకుండా దూరం చేసిందనే వార్త ప్రచారంలో ఉంది. లెఫ్ట్ భావజాలం నుంచి ఈటెల రాజకీయాల్లోకి వచ్చారని, అలాంటి నేతకు హిందుత్వ భావజాలం ఉన్న పార్టీ పగ్గాలు అప్పగిస్తే పార్టీ లైన్ మేరకు ఎలా పోరాడతారనే చర్చ తెరపైకి వచ్చింది. సంఘ నేతలతో ఆయనకు సత్సంబంధాలు ఉంటాయా? పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్తారా అనే డౌట్స్ రేజ్ అయ్యాయి. ఇదిలా ఉంటే ఈటెల బీఆర్ఎస్కు సానుకూలంగా ఉంటున్నారనే మరో వాదన కూడా జరిగింది. కాంగ్రెస్ నిర్ణయాలు, విధానాలపై ఒంటికాలుపై లేచే ఈటెల కారు పార్టీ విషయంలో సాఫ్ట్ కార్నర్గా వెళ్తున్నారనే ప్రచారం జరిగింది. అందుకే kaleswaram project విషయంలో కేసీఆర్ను కాపాడే ప్రయత్నం చేశారని విమర్శలొచ్చాయి. కాళేశ్వరంలో వేల కోట్ల అవినీతి జరిగిందని, నాణ్యతా లోపం, కేసీఆర్ ఏకపక్ష నిర్ణయంతోనే మేడిగడ్డ కుంగిందని సీబీఐతో విచారణ జరిపించాలని బీజేపీ డిమాండ్ చేస్తే కమిషన్ ముందు విచారణకు హాజరైన ఈటెల మాత్రం కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయంతోనే మేడిగడ్డ ప్రాజెక్టు స్థలం ఎంపిక జరిగిందని చెప్పడం కమలానికి మింగుడుపడలేదు. వీటన్నింటితో పాటు తెలంగాణ బీజేపీలోని ముఖ్య నేతలతో ఈటెల రాజేందర్కు విభేదాలున్నాయనే మరో ప్రచారం కూడా ఉంది. వారి అడ్డంకితోనే ఈటెలకు ఇన్ని రోజులు పదవి రాలేదనే చర్చ జరుగుతోంది. హైకమాండ్ రాష్ట్ర నేతల అభిప్రాయాలను తీసుకున్నప్పుడు ఈటెల పేరును వారు తీవ్రంగా వ్యతిరేకించినట్లు తెలుస్తోంది. కొత్తగా వచ్చిన వారికి కీలక పదవి ఇస్తే పార్టీలో చెడు సంకేతాలు వెళ్తాయని వారు ప్రధానంగా తమ వాదన వినిపించినట్టు ప్రచారం. దీనికి తోడు మితిమీరిన ప్రచారం కూడా ఈటెల కొంప ముంచింది. మరి సుదీర్ఘంగా రాజకీయ అనుభవం ఉన్న ఈటెలను కాషాయ పార్టీ పెద్దలు ఎలా వినియోగించుకుంటారో అనేది ఇప్పుడు చర్చ. రాష్ట్ర రథసారథి పదవిపై కోటి ఆశలు పెట్టుకున్న ఆయన, ఆయన అభిమానులు ఇప్పుడు ఏం చేస్తారో అనేదే ప్రశ్న. అయితే అధ్యక్ష పదవి కాలం రెండు సంవత్సరాలే కావడంతో ఎన్నికల ముందు ఈటెలకు పగ్గాలు అప్పగిస్తారనే మరో ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. మరి పార్టీ పెద్దలు ఎలాంటి అవకాశాలిస్తారో వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ మనం ఒకటి అనుకుంటే భగవంతుడు మరొకటి అన్నట్లుగా ఉంది ఈటెల విషయంలో.